ఆంధ్రప్రదేశ్, ఆంధ్రదేశము, మనము ఆంధ్రులము. ఆంధ్రప్రదేశ్ భారతదేశంలో సనాతనమైన జాతి, జాతీయ భావాలు కలిగి ఉండటము, దేశభక్తి, పౌరుషము, పోరాటము, స్వేచ్ఛా పిపాస, పరిపాలనా దక్షత, త్యాగనిరతి, నిస్వార్థము, సమరసత, ఇవన్నీ కూడా ఆంధ్రుల అభ్యుదయ లక్షణాలు. ఆంధ్రదేశ రాజధాని అయినటువంటి ఓరుగల్లు మీద మహమ్మద్ బిన్ తుగ్లక్ ఢిల్లీ నుంచి వచ్చి దాడి చేసి అనేక ప్రయత్నాల తర్వాత, యుద్ధం తరువాత ప్రతాపరుద్రుడిని ఓడించిన తరువాత, ఓరుగల్లు ధ్వంసము చేయబడిన తర్వాత తిరిగి మహమ్మద్ బిన్ తుగ్లక్ను ఢిల్లీకి తరిమి కొట్టింది మన నూజివీడు పక్కన ఉన్న ముసునూరుకు సంబంధించినటువంటి ముసునూరు నాయకులు. పౌరుష పరాక్రమాలలో ఆంధ్రులు అగ్రగణ్యులు. ఇప్పుడు కాదు, మహాభారత కాలం నుంచి. ఈ రోజున ఆంధ్రులు ఆత్మన్యూనత లేదా ఆత్మవిస్మృతి పొందిన స్థితిలోకి వెళ్ళిపోయారు. చారిత్రకమైన కారణాలు గత వంద సంవత్సరాల లోపు జరిగిన సంఘటనలతో ఇలా జరిగింది. ఈ రోజున మన భారతదేశ ప్రధానమంత్రి, ప్రీతమ నాయకులు, పరిపాలనా దక్షులు, నిరంతరము దేశక్షేమం కోసము కృషి చేస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారు ఒక పిలుపునిచ్చారు. రాబోయే ఎన్నికల్లో కావలసిన రావలసిన స్థానాలు కనుక వచ్చినట్టయితే రాబోయే వెయ్యి సంవత్సరాల వరకు భారతదేశానికి బాటలు పొరుస్తూ ఉన్నటువంటి ఒక చాలా విస్తృతమైన, సుదూరమైన, స్పష్టమైనటువంటి లక్ష్యాన్ని మన ముందు ఉంచారు. మన ముందు అంటే జాతి ముందు. దీనికి ఆయా ప్రాంతాలలో, ఆయా రాష్ట్రాల్లో చాలా చక్కగా సమాజం స్పందిస్తూ ఉన్నది. జాతి హితము, భారతదేశము, భారతదేశం యొక్క జాతి హితాన్ని దృష్టిలో పెట్టుకుని జాతి సంరక్షణ, జాతి వైభవము, జాతి స్వేచ్ఛ, జాతి స్వాభిమానము, జాతి సార్వభౌమత్వము, వీటిని కాపాడటంలో మన ఆంధ్రజాతి ఎప్పుడూ కూడా మొదటి స్థానంలో ఉంది.
రామాయణ కాలం నుంచి ఉన్నటువంటి జాతి మన ఆంధ్ర జాతి. ఈరోజు చాలామందికి ఉత్సాహం ఎక్కువపోయి తెలుగు తెలుగు తెలుగును ఉపయోగిస్తూ ఉన్నారు. అంటే ఆంధ్రత్వాన్ని హత్య చేయడానికి, సమాధి కట్టడానికి కంకణం కట్టుకున్న పాపాత్ములు. కాబట్టి ఈ రోజున మన ఆంధ్ర జాతి కూడా తిరిగి భారత జాతి పునర్వైభవ వికాస మార్గంలో మన వంతు సహకారాన్ని, యోగదానాన్ని అందించవలసిన బాధ్యత మనందరి మీద ఉంది. అటు ఎటు తిరిగి పార్లమెంట్లో, లోక్సభలో కావలసినటువంటి ఆధిక్యత సర్వసాధారణంగా సులభంగా నల్లేరు మీద బండి నడకలాగా సాధించగలరు. అయితే రాజ్యసభలో ఈ జాతీయ భావాలు కలిగినటువంటి, దేశభక్తి కలిగినటువంటి శక్తుల యొక్క సంఖ్య పూర్తిగా పెరగాల్సి ఉంది. కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా ఆ విధంగానే పార్లమెంటుకు సభ్యులు వెళ్ళాలి. శాసనసభలో కూడా అందుకు తగిన పద్ధతిలో శాసనసభ్యులు ఉంటేనే రాజ్యసభకు కూడా సభ్యులు ఎన్నికవుతారు. కాబట్టి ఇటు శాసనసభ విషయంలో కావచ్చు, అటు పార్లమెంటులో కావచ్చు, కేవలము జాతీయ ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని, దేశ హితాన్ని దృష్టిలో పెట్టుకుని, దేశ సంరక్షణను దృష్టిలో పెట్టుకుని, జాతి వైభవాన్ని దృష్టిలో పెట్టుకుని డచ్ వాళ్లతో పోరాడిన ఆంధ్రజాతి, పోర్చుగీసు వాళ్లతో పోరాడిన ఆంధ్రజాతి, మొఘలాయిలతో పోరాడిన ఆంధ్రజాతి, ఇంగ్లీషు వాళ్లతో పోరాడిన ఆంధ్రజాతి ఈ రోజున ప్రపంచమంతా ఏకమై భారతదేశాన్ని నొక్కాలనో తొక్కాలనో ప్రయత్నం చేస్తున్నప్పుడు ఆ మొత్తము ప్రపంచానికి కూడా వేలు పట్టించి మనతో పాటు కలిపి నడిపించుకుపోయి ప్రపంచ అభ్యున్నతికి కూడా పాటుపడే స్థితిలో ఎదుగుతున్న భారతదేశానికి మనదంటూ ముద్ర ఉండే, మనదంటూ సహకారం ఉండేటువంటి, మనదంటూ ప్రేరణ ఉండే, మనదంటూ స్ఫూర్తి ఉండేటువంటి ఒక జాతీయ భావాలు కలిగిన నాయకత్వ వికాసము ఆంధ్ర జాతి ఢిల్లీకి అందించాల్సిన అవసరం ఉంది. అందుకనే ఈ రోజున మన ఆంధ్రుల చరిత్రను నెమరు వేసుకుంటూ, ఆంధ్రుల ఇతిహాసాన్ని నెమరు వేసుకుంటూ ఈ జాతి పునర్నిర్మాణంలో మన వంతు కృషిని యావత్తు భారత జాతికి మనం అందించాలా అన్నటువంటి ఒక విషయాన్ని మేము ముందు ఉంచుతున్నాం. కాబట్టి మొత్తము ఆంధ్రులందరూ కూడా ఈ రోజున ఆ విధంగానే ఐదు కోట్ల మంది ఆంధ్రులు ఒకే తీరుగా, ఒకే విధంగా, ఒకే పద్ధతిలో, ఒకే విధానంగా ఆలోచించాలా అని చెప్పి కూడా మీ అందరి దృష్టికి తీసుకొస్తున్నారు. జై శ్రీరామ్, జై శ్రీకాకుళ ఆంధ్ర మహావిష్ణు.